U F MEDIA ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కుంచపర్తి గ్రామ సర్పంచ్ కొరకొప్పుల వెంకటేశ్వరరావు గారితో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అయితే వారి మనోగతాన్ని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాము యూఎఫ్ మీడియా ద్వారా. నమస్కారం సార్ వెంకటేశ్వరరావు గారు.
నమస్తే సార్.
సార్ వెంకటేశ్వరరావు గారు, మీరు సర్పంచ్గా అవటానికి ముందు సర్పంచ్ అయితే ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కలలు కన్నారు? మీరు సర్పంచ్ అయినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అలాంటి కలలు నెరవేరాయా లేదా, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయనేటువంటి విషయాన్ని యూఎఫ్ మీడియా ద్వారా ప్రేక్షకులకి తెలియజేయండి.
నమస్కారం అండి. నా పేరు కొరకొప్పుల వెంకటేశ్వరరావు, కుంచపర్తి గ్రామ సర్పంచ్ని. మేము సర్పంచి అవటానికి ముందు కోరికలు ఎన్నో ఉన్నాయి. అయితే అది చేయాలి చేయాలనుకున్నాం. అనుకున్న దానికి అనుకూలంగా సర్పంచ్ అయ్యే అదృష్టం వచ్చింది మాకు. అదృష్టం వచ్చినందుకు సంతోషపడుతున్నాం. అదృష్టానికి తగ్గట్టుగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు బాగానే సహకరించింది. దానికి అనుకూలంగా ఎమ్మెల్యే గారు మాకు అండగా ఉండటం, ఎమ్మెల్యే గారి సహకారంతో మరి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామనే మేము కోరికతోనూ మా కోరిక మేరకు సార్ కూడా మమ్మల్ని బాగా సహకరించారు. సహకరించిన సందర్భంగా మరి ఊళ్ళో అభివృద్ధి, మరి ఇంతకుముందు ఎన్నో మట్టి రోడ్లు ఉన్నాయి, మరి బురదలో చాలా రోడ్లు ఇబ్బంది పడేవాళ్ళు జనం. అట్లాంటి రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసుకోవటం జరిగింది ఊరు మొత్తం కూడా. మరి దానికి అనుకూలంగా ఇంకా ఎస్సీ కాలనీ కూడా సిమెంట్ రోడ్లు అన్నీ వేసుకున్నాం. తర్వాత వచ్చి మరి ఇంకా ఊళ్ళో మరి ఎవరైనా చనిపోతే వైకుంఠధామం కూడా కట్టుకొని కొన్ని పంచాయతీల్లో దానికి కరెంటు కూడా లేకుండా ఉన్నారు కొంతమంది. ఈ ఇరవై ఆరు సర్పంచుల్లో మేము కరెంటు బిగించుకున్నాం, బోర్ వేసుకున్నాం. ఇంకోటి ఏంటంటే మోటార్ పెడదాం అనుకునేసరికి కొద్దిగా అమౌంట్ లేకపోయింది, మోటార్ ఒకటి ఆగిపోయింది. దానికి అనుకూలంగా మెగా పార్క్ అని, మరి పల్లె పల్లె ప్రకృతి వనం అని ఇంకా అట్లాంటివి ఎన్నో చేసుకున్నాం. మరి మా ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, గవర్నమెంట్ కేసీఆర్ గారి సహకారంతో కమ్యూనిటీ హాల్ కూడా చోటిస్తే కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేస్తామని చెప్పి మాకు జనరల్ బాడీ మీటింగ్లో చెప్పడం జరిగింది. దాని సందర్భంగా మాకు ఎస్సీ కాలనీ పక్కన ఎన్ఎస్పి భూమి ఉంది సార్, మరి ఇందులో మేము భూమి ఇస్తామని చెప్పి ఎంఆర్ఐ గారు చెప్పడం జరిగింది. ఎంఆర్ఐ గారు చూసుకొని శాంక్షన్ చేశారు. కమ్యూనిటీ హాల్ కట్టడం దగ్గర పడింది, ఇంకా కొంచెం పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ కూడా పూర్తి చేస్తాం. అట్లనే మాకు ఇంకా చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి.
స్కూల్కి వెళ్ళి ఇంకా రోడ్డు కూడా ముప్పై లక్షలకే శాంక్షన్ అయి ఉంది. అది కూడా ఒక వ్యక్తి అగ్రిమెంట్ చేస్తే చేస్తామని అన్నారు. ఆ పేరుతో తీర్మానం ఇచ్చాం. తర్వాత మా బాబు అమెరికా పోతాడు, మేము చేయం సర్పంచ్ గారు, మరి రెండు చేర్చుకోండి అన్నారు. ఎవరు ముందుకు రాలేదు. ఎవరు ముందుకు రాకపోతే మా మిస్సెస్ పేరుతో కొరకపుల పెంటమ్మ గారి పేరుతో అగ్రిమెంట్ చేపించడం జరిగింది. మరి ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే గారు దాన్ని సహకరించి చేయటానికి మాకు అవకాశం ఇస్తే మరి అది కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా రోడ్డు చేయటానికి సిద్ధంగా ఉన్నాం మేము. దయచేసి సహకరిస్తారని ఎమ్మెల్యే గారిని కూడా కోరటం జరుగుతుంది.
ఓకే, సంతోషం. అయితే గ్రామంలో ఉన్నటువంటి వీధుల్ని సిమెంట్ రోడ్డుగా మార్చడానికి కోసం కృషి చేశాము, కళ్ళగన్నారు, అవి అవి కూడా నెరవేరాయని చెప్పి సర్పంచ్ వెంకటేశ్వర గారు తెలియజేశారు. మిగిలిన వర్కుల్ని ప్రస్తుత ఎమ్మెల్యే మట్టా దయానంద రాగమయి గారు సహకారం ఉంటే చేయటం కూడా సాధ్యం అవుతుందని చెప్తున్నారు. ఓకే, అయితే మరి మీరు దళిత సర్పంచ్గా ఐదేళ్ల పాటు కొనసాగారు. మరలా రానున్న ఎన్నికల కాలంలో ఇంకో సుమారుగా ముప్పై ముప్పై రోజులు మాత్రమే ఉందని అంటున్నారు ఎన్నికల సంఘం వారు. మరి ఆ తర్వాత కాలంలో ఎన్నికలు జరిగితే గ్రామ పంచాయతీలకి మరలా ఎస్సీ రిజర్వేషన్ కుంచపర్తి గ్రామానికి వస్తే మరి మిగిలిన పనులను పూర్తి చేయడానికి మీరు మరలా సర్పంచ్గా పోటీ చేసి ప్రజలు గెలిపిస్తే ఆ మిగిలిన పనులు పూర్తి చేయాలన్న ఆలోచన మీకు ఉన్నదా?
మా ఊరిలో పెండింగ్ పనులు చాలా మిగిలిపోయినాయండి, చేద్దాం అనుకున్నాయి. మరి గవర్నమెంట్ మారిన వల్ల మారినందువల్ల మాకు అవకాశం వస్తే, సర్పంచ్ అవకాశం వస్తే మేము చేయకపోయినా సరిపోని ఇంకెవరికైనా అవకాశం వచ్చినా కానీ మేము చేయాలనుకున్న పనులు చెబుతున్నాం. ఈ కుంచపర్తి శివాలయం నుంచి కొత్తూరు వరకే చెరువు కట్ట ఉంది. ఆ చెరువు కట్ట మాకు బీసీ కాలనీకి పోతే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మా పిల్లల్ని బస్సు ఎక్కిస్తే మరి ఆ బస్సు ఒక చక్రం అని ఒక చక్రం ఆనకుండా పోతుంది. మా పిల్లలు తిరిగి వస్తారో లేదో మాకు భయంగా ఉంది. సర్పంచ్ గారు ఆ రోడ్డు పోపియాలని మాకు చెప్పడం జరిగింది. మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అది శాంక్షన్ చేపించి పోయి పోయేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, అది ఒకటి ఆగిపోయింది. అట్లనే లాకుల దగ్గర నుంచి గూడూరు బ్రిడ్జి వరకు మరి మేము నాలుగైదు వాళ్ళు అక్కడ మారం మారం చెట్టు దగ్గర మంచినీళ్ళ పంపు బాగుందని చెప్పి కాళ్ళు నొప్పులు లేవని ఊళ్ళు మొత్తం నాలుగైదు వాళ్ళు అక్కడ వాడుతున్నారు. అక్కడ పోవటానికి కూడా వర్షాకాలం బాగా ఇబ్బందిగా ఉంది సార్, అది సిమెంట్ తారు రోడ్డు అయితే బాగుంటుందని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ తేపోయేసరికి ఎలక్షన్ కూడా వచ్చింది, అది ఒకటి ఆగిపోయింది. అట్లనే మాకు రెండు అంగన్వాడీ బిల్డింగ్లు ఎస్సీ కాలనీలో రెండు అంగన్వాడీ బిల్డింగులకి బిల్డింగులు లేక అద్దెళ్ళల్లో పెట్టుకొని పిల్లలతో అవస్థ పడుతున్నారు అంగన్వాడీ ఆయాలు కానీ టీచర్లు కానీ. మరి అదొకటి మేము ఎన్నోసార్లు శాంక్షన్ పెట్టాం, శాంక్షన్ వస్తుంది వస్తుంది అనుకునేసరికి ఎలక్షన్ కూడా ఒకటి వచ్చింది. మరి అట్లనే ఇంకా మరి ఇంకా చే చేయాల్సిన పనులు ఇంకా ఎస్సీ బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి, బీసీలు అట్నే వైకుంఠధామం మాకు ఏరియా సపరేట్ కావాలి సర్పంచ్ గారు, మేము ఆడ రావటానికి దూరం అయిందని అంటే ఈ మంచినీళ్ళ చెరువు కట్టకెళ్ళి స్థలం కూడా చూపించాం. అది కూడా శాంక్షన్ ఇస్తామన్నారు. ఎంపీడీఓ సార్తో చెప్పాము, మేము రాసుకున్నారు. మీ కొత్త ఊరు ఏరియా ఉంది సర్పంచ్ గారు తప్పకుండా ఇద్దామని అన్నారు. అది శాంక్షన్ రాబోయేసరికి ఎంపీడీఓ సార్ మారిపోయారు. మళ్ళీ ఈ కొత్త సార్ వచ్చిన తర్వాత అది శాంక్షన్ రాబోయేసరికి ఎలక్షన్ కూడా వచ్చింది. ఇట్లాంటి పెండింగ్లు చాలా మిగిలిపోయినాయి. చేద్దాం అనుకున్న పనులు ఇంకా బీసీ కమ్యూనిటీ hall ఒకటి, దానికి స్థలం లేక శాంక్షన్ పెట్టలేదు.
బీసీ కమ్యూనిటీ
స్థలం చూపిస్తే శాంక్షన్ పెడదాం అనుకున్నాం. బీసీలకు కూడా కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ ఉంటే ఇంకా బాగుంటుందని కోరుకున్నాం.
అంటే మిగిలిన పనులని చేయడానికి ఎన్నికల కోడ్ రావటం అడ్డంకిగా చెబుతూ ఉన్నారు. అయితే మరి మీరు ఇప్పుడు గతంలో గులాబీ పార్టీ టీఆర్ఎస్తో చలం చేస్తూ సండ్ర వెంకటవీరయ్య గారి శిష్యుడిగా కొనసాగారు. మరి ప్రస్తుతం కూడా మీరు సండ్ర వెంకటయ్య గారి గారి యొక్క శిష్యుడిగా కొనసాగుతున్నారా లేదా?
ఈ సండ్రా గారు ఉన్నంతకాలం సండ్రా గారికి వెళ్ళి ఉంటామండి. సండ్రా గారిని అయితే వదిలిపెట్టాం. పదిహేను సంవత్సరాలు చేశారు సారు. సార్ ఎందుకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు సార్ని తీసుకొచ్చి మనకు అప్పగించారు, అప్పటి నుంచి కూడా సార్కి అండదండగా అనుకూలంగా ఉంటున్నాం. సార్ రిజర్వేషన్ అయిపోయేదాకా ఇంతటితో అయిపోయినా మళ్ళీ ఉన్నా కానీ సార్ ఉన్నంతకాలం సార్కే అనుకూలంగా ఉంటాం.
ఓకే, మరి ఇప్పుడు మట్టా దయానంద రాగమయి గారు ప్రస్తుత ఎమ్మెల్యే కదా వెంకటేశ్వర గారు, మరి వారి వద్దకి మిగిలిపోయిన పనులను తీసుకువెళ్ళి పని చేయించే దానికోసం మీరు ఏమైనా కృషి చేస్తున్నారా?
ఇంకా చేసుకోలేదండి. సార్ దగ్గరికి అయితే వెళ్తాం. ఇప్పుడు ఎమ్మెల్యే రాగమయి గారిని కూడా మేము కాదను. అధికారంలో ఉన్న పార్టీకి సహకరిస్తాం, అధికార పార్టీకి అనుకూలంగా నడుచుకుంటాం.
అంటే రాగమయి గారి వద్ద కూడా రాజకీయాలకు అతీతంగా వెళ్ళి ప్రజా సమస్యలను పరిష్కారం చేసేదానికోసం కృషి చేయడానికి కుంచపర్తి గ్రామ సర్పంచ్ కొరకొప్పుల వెంకటేశ్వరరావు గారు సిద్ధంగా ఉన్నామని మన ముందు తెలియజేశారు. మరి ఇలాంటి సర్పంచులు ఉంటే గ్రామాల అభివృద్ధి సక్రమంగా జరుగుతుందనేది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.